ఆదికాండం 22వ అధ్యాయము మొదటి నుండి కొన్ని మాటలు. ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రాహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రాహమా అని పిలవగా అతడు చిత్తం ప్రభువా అనెను. అప్పుడు ఆయన, నీకు ఒక్కడైయున్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకుని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒక దాని మీద దహన బలిగా అతనిని అర్పించమని చెప్పెను. ఈ వాక్యము మనము చదువుతున్నప్పుడు ఇస్సాకు అబ్రాహాము వృద్ధాప్యంలో పుట్టినటువంటి వ్యక్తి, అబ్రాహాము ఎంతో ప్రేమించినటువంటి వ్యక్తి ఇస్సాకు. వాగ్దానం చేసి దేవుడు అబ్రాహామును ఇస్సాకును ఇచ్చినటువంటి తర్వాత దేవుడు మరలా అబ్రాహామును తాను పరీక్షిస్తున్నాడు. మన జీవితంలో కూడా దేవుడు కొన్నిసార్లు ఇస్సాకు లాంటి విలువైనటువంటి విషయాలను మన చేతుల్లో నుండి తీసుకోవటానికి తాను ఇష్టపడుతుంటాడు. ఇస్సాకు అబ్రాహాముకు ఎంతో ప్రియమైనటువంటి వ్యక్తి, ఎంతో ఇష్టమైనటువంటి వ్యక్తి. మన జీవితంలో కూడా కొన్ని మనకు ఎంతో ఇష్టమైనవి, ఎంతో ప్రియమైనవి, లేక ఎంతో విలువైనవి కొన్ని మన జీవితంలో ఉంటాయి. అయితే కొన్నిసార్లు దేవుడు వాటిలో నుండి మనలను పరీక్షిస్తుంటాడు. మన అధికారం కానివ్వండి, లేక మన భవిష్యత్ ప్రణాళికలు కానివ్వండి, ఇలా ఉండాలి, లేక అలా బ్రతకాలి, ఈ విధంగా జీవించాలి అనేటువంటి కొన్ని ప్రణాళికలు ఉంటాయి. అలాగే మన ప్రియమైనటువంటి, మనం ఎంతగానో ప్రేమించే బంధాలు, బంధుత్వాలు, లేక ఇటువంటి వాటి విషయంలో దేవుడు కొన్నిసార్లు మనలను పరీక్ష చేస్తుంటాడనమాట. అయితే ఎంతో మనం ప్రేమించేది, ఇష్టపడేది, అదే మనకు సర్వస్వం అనుకున్నవి మనము దేవుని చేతిలో పెట్టగలమా? అబ్రాహాము ఎంతో ప్రేమించే తన కుమారుడిని దేవుని చేతిలో ఆయన పెట్టగలిగాడు. మనం అనుకుంటాం దేవునికి ఇంత స్వార్థమా అని. మనలో నుండి దేవుడు దాన్ని కోరుకుంటున్నాడు అంటే దానికంటే ఇంకా విలువైనది దేవుడు మనలను ఇవ్వాలని, లేకపోతే ఇంకో ఎంతో గొప్పగా నిన్ను ఆశీర్వదించడానికే దేవుడు మనలో నుండి కొన్ని తీసుకోవడానికి తాను ఇష్టపడుతుంటాడు. అయితే మనం ఏదైతే మొదటి స్థానం మన ప్రణాళికల కంటే కూడా, మన ఇష్టం కంటే కూడా, మనం ప్రేమించిన దానికంటే కూడా ఎప్పుడైతే దేవునికి మనం ఎక్కువగా ప్రేమించగలమో, ఎప్పుడైతే దేవునికి ధారాళంగా మనం మన జీవితము సమర్పించుకోగలమో, దేవుడు మన జీవితంలో ఒక గొప్ప కార్యం చేస్తాడు. అబ్రహాం ఎప్పుడైతే ఇస్సాకును ఇవ్వటానికి కూడా వెనకాడలేదో, నిజంగా అబ్రాహాము విశ్వాసమును దేవుడు చూశాడు. మనం ప్రేమించే వాటిని కూడా, మనం ఇష్టపడే వాటిని కూడా మనము దేవుని చేతిలో అప్పగించి మనం ప్రశాంతంగా ఉండగలమా? కొన్నిసార్లు మనకు అవి కలవరాన్ని పరుస్తాయి. ఎందుకు ఈ విధంగా జరుగుతుంది, నా బ్రతికేటి, నా జీవితం ఏంటి, నేను ఎన్నో ఆశలు పెట్టుకున్నాను కదా ఈ విధంగా బ్రతకాలని, ఈ విధంగా జీవించాలని, కానీ ఇటువంటి పరిస్థితుల్లో ఎందుకు ఇలా జరిగింది అని మన జీవితంలో కలవరం. అబ్రాహం ఏమాత్రం కూడా కలవరపడనట్టు మనం చూస్తాం. దేవుడు ఎప్పుడైతే చెప్పాడో వెంటనే దేవుని మాటకు విధేయత చూపిస్తున్నాడు. ఎప్పుడు అంటే అబ్రాహాము దేవుని మీద విశ్వాసం పెట్టుకున్నాడు. మన జీవితంలో కూడా దేవుడు కొన్నిసార్లు మనం పరీక్షించినప్పుడు మనం ప్రశాంతంగా దేవుని చేతిలో మన ఇష్టాలను, మన స్థానాన్ని, మన యొక్క పొజిషన్ అంతా కూడా దేవునిలో పెట్టినప్పుడు మనం కూడా అబ్రాహాము వలె ప్రశాంతంగా మనము జీవించగలము, బ్రతకగలము.